మేడలు గుడిసెలు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఒక దగ్గర ఒక మేడ, ఒక మిద్దె, ఒక గుడిస, ఒక పాక, ఈ నాలుగు ఇల్లులు ఒకే దగ్గర ఉండేవి. ఇంకా ఆ నాలుగు ఇల్లులకి ఒకరంటే ఒకరికి చులకన భావం. మేడకి మిద్దె అంటే చులకన, మిద్దెకి గుడిసె అంటే చులకన, గుడిసెకి పాక అంటే చులకన. ఇంకా అలా నలుగురు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉండేవారు. కానీ ఎన్ని మాటలు అనుకున్నా ఏం చేసుకున్నా చివరికి మిద్దె మాత్రం మేడతోని కలిసి ఎప్పుడు ఈ గుడిసెకి పాకకి గొడవ పెడుతూ ఉండేది. ఇంకా ఈ గుడిసె పాక కూడా అలాంటి వాళ్ళు ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు. కాబట్టి మిద్దె దృష్టిలో మేడ దృష్టిలో వీళ్ళిద్దరూ చులకనైపోయారు. ఇంకా ఇలాగే ఎప్పుడు ఈ గుడిసె పాక కొట్లాడుతుంటే మేడ మిద్దె ఇద్దరు చూసి ఆనందిస్తూ ఉండేవారు. ఇంకా ఇలా ఒకరోజు ఆ రోజు గాలి దుమారం బాగా వస్తుంది. అప్పుడు పాక మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో దేవుడా, తొందరగా గాలి దుమారం పోతే బాగుంటుంది, నా గుడిసెలోంచి నా పాకలోంచి ఒక్క గడ్డి పోచనైనా ఆ గుడిసె మీద పడితే నా ఇల్లు పీకి పందిరేస్తుంది, అంత గొడవ చేస్తుంది. దేవుడా తొందరగా ఈ వాన వచ్చేలా ఉంది, ఈ గాలి కూడా వచ్చేస్తుంది, ఈ గాలి తొందరగా పోయేటట్టు చూడండి దేవుడా అని పాక దేవుడికి మొరపెట్టుకుంటుంది దాని మనసులో. ఇంకా అది భయపడ్డంటే ఆ పాకలోంచి కొంచెం ఒక గడ్డి పోచ గుడిసె మీద పడుతుంది. అప్పుడు గుడిసె ఇంకా ఎక్కడ లేని కోపంతో పాక మీద విడుచుకుపడింది. పాకని ఎన్నో మాటలు అంటూనే ఉంది, ఏంటి నా మీద వేసావు నీ చెత్త గడ్డిపోస అని అలా ఒర్లుతూనే ఉంది పాక మీద. ఇంకా చివరికి పాక ఓర్పు కూడా నశించిపోయి, నా మీద ఇంతగానం ఒర్లుతున్నావు కదా, నీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది చూడు అని పాక కూడా అనడం మొదలుపెట్టింది. అప్పుడు గుడిసె, నాకు ఇలాంటి పరిస్థితి ఏం రాదు, నేను గట్టిగా మంచిగా కట్టారు నా యజమాని నన్ను, మంచి ఆకులతో పెద్ద పెద్ద ఆకులతో కట్టారు నన్ను, నీలాంటి పరిస్థితి నాకు అస్సలు రాదు. ఇంకా నా పక్కన మిద్దె ఉంది, మేడ ఉంది, వాళ్ళిద్దరూ నీలాగా ఎప్పుడు కొట్లాడే రకం కాదు, వాళ్ళు సర్దుకుపోతారు, వాళ్ళు నా మిత్రులు, నీలాంటి వాళ్ళు అనుకుంటున్నావా అని గుడిసె పాకతో అంటుంది. అప్పుడు పాక చూద్దాం చూద్దాం అని అనుకుంటుంది. ఇంకా కాసేపు అయ్యాక గాలి ఇంకా పెరిగింది. ఇంకా అలా గాలి పెరగడంతో గుడిసెలోంచి ఒక ఆకు కూడా వెళ్ళి మిద్దె మీద పడుతుంది. అప్పుడు ఆ మిద్దె కూడా గుడిసె మీద ఒర్లడం మొదలుపెట్టింది. ఏంటి కళ్ళు నెత్తికెక్కాయా, నీ ఆకులు నా మీద ఎందుకు వేస్తున్నావు అని. ఇంకా అప్పుడు గుడిసె మనసు విరిగిపోయినట్టు అయింది. మంచిగా మాట్లాడే మిద్దె ఈరోజు ఇలా మాట్లాడుతుంది ఏంటి అని. ఇంకా అప్పటి నుంచి గుడిసెకి అర్థమైపోయింది, ఈ మిద్దె మేడ మేము ఇలా కొట్లాడుతున్నామని మమ్మల్ని చులకనగా చూసి మా మధ్యలో కొట్లాటలు పెట్టి వాళ్ళు ఆనందిస్తున్నారు అని. ఇంకా అప్పటి నుంచి మంచిగా వెన్న పూసినట్టు మాట్లాడే వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటారు, గట్టిగా మాట్లాడేవారే మన మంచి కోరి చెప్తారు అని గుడిసెకి నిజం అర్థమవుతుంది. అప్పుడు గుడిసె మిద్దె ఎన్ని తిట్లు తిడుతున్నా కూడా ఏమీ అనదు. ఇంకా గుడిసె పాకతో ఇలా అంటుంది, నన్ను క్షమించు పాక, నువ్వు చెప్పినట్టే నాకు ఇలాంటి దుస్థితి జరిగింది, నన్ను దయచేసి క్షమించు, ఇక నుంచి మనం ఎప్పుడూ కొట్లాడొద్దు, నేను నీతోని ఎప్పుడూ కొట్లాడను, నువ్వు నా మంచి కోరి చెప్పినా కూడా నేను చెప్పుడు మాటలు విని నీతోని కొట్లాడేదానిని, నన్ను దయచేసి క్షమించు, ఈ రోజు నుంచి మనం ఒకటిగా మిత్రులుగా ఉందాం అని గుడిసె పాకతో అంటుంది. అప్పుడు పాక కూడా సరే అని అంటుంది. ఇంకా ఆ రోజు నుంచి గుడిసె పాక ఇద్దరు మంచిగా ఉండడం మొదలుపెట్టారు. మంచిగా మాట్లాడుకుంటూ మంచి మిత్రులలాగా ఉండడం మొదలుపెట్టారు. ఇంకా అప్పటి నుంచి మిద్దెకి ఇంకా మేడకి టైం పాస్ అవ్వట్లేదు. ఇంకా అలా కాలక్షేపం కూడా పోయినట్టు అయింది. ఇంకా వాళ్ళిద్దరూ మేడ మిద్దె కుళ్ళుకొని ఉంటున్నారు, కుళ్ళుకొని చేస్తున్నారు ఆ రోజు నుంచి, అరే ఈ గుడిసె పాక మంచిగా అయిపోయారు అని. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఒకటే అనుకుంటారు, ఎప్పుడు మనం బాధపడుతూనే ఉండాలి అని. కాబట్టి మనం వాళ్ళకి చెప్పే మంచి గుణపాఠం ఏంటంటే, మనం ఎప్పుడూ సంతోషంగా మంచిగా ఉండాలి. అలా సంతోషంగా మంచిగా ఉంటేనే మనల్ని బాధ పెట్టాలి అనుకునే వాళ్ళకి మనం చెప్పే గొప్ప గుణపాఠం. కాబట్టి మీరు కూడా ఎప్పుడు మంచిగా సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆలోచితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.